Praise the lord. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ప్రతి ఉదయం డైలీ మన్నా అనే కార్యక్రమాన్ని మీకు అందించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి ప్రభుకి స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఉదయాన్ని ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనండి. తప్పనిసరిగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించి ముందుకు నడిపిస్తాడు. ఈరోజు దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. దేవుని బిడ్డలారా చూడండి, అపోస్తుల కార్యముల నుండి 10వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి. ఈ వాక్యం చాలా సందర్భాల్లో చదివి ఉన్నాం, చాలా సందర్భాల్లో దైవజనులు ఈ వాక్యం చెప్పినప్పుడు విని ఉన్నాం. మరొకసారి దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం విందాం. అక్కడ మనకి కనిపిస్తున్నది ఎవరంటే కొర్నేలి అనేటువంటి ఒక భక్తుపరుడు మనకి కనబడతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అతడు తన ఇంటి వారు అందరితో కలిసి భక్తి కలిగి జీవిస్తున్నట్లు దేవుని వాక్యం చెప్తుంది. అతడిలో 3 గుణ లక్షణాలు మనం చూడగలం. ఒకటి, అతను భక్తి చేసేవాడిగా మనకు కనబడుతున్నాడు. రెండవది, అతను ధర్మము చేయువాడిగా మనకు కనబడుతున్నాడు. మూడవది, అతను ప్రార్థన చేయువాడిగా మనకు కనబడుతున్నాడు. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో, సహవాస జీవితంలో, ప్రార్థనా పరుల యొక్క జీవితాల్లో ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి. ఒకటి, మన జీవితంలో మనం కలిగి ఉండవలసింది ఏంటి తెలుసా? భక్తి. భక్తి అనేది చాలా విలువైనది. దేవుని బిడ్డలారా, చాలామంది ఈరోజు భక్తి ఎందుకు చేస్తున్నారండి అని అడిగితే భుక్తి కోసం అన్నట్లుగా ఉంది. అలా కాకుండా భక్తి ఎందుకు చేయాలి అని అడిగితే దేవుని బిడ్డలారా, మన జీవితాలను మనం సరి చేసుకోవడానికి, మన క్రియలను మనం కంట్రోల్లో పెట్టుకోవడానికి, మన మాటలను మనం కంట్రోల్లో పెట్టుకోవడానికి, మన చూపులను మనం కంట్రోల్లో పెట్టుకోవడానికి, మన నడవడికను మనం కంట్రోల్లో పెట్టుకోవడానికి భక్తి అనేది చాలా ప్రాముఖ్యమైనది. భక్తి చేయటం వలన మన కుటుంబాన్ని మనం ఎలా కట్టుకోవాలో, మన జీవితాన్ని మనం ఎలా కట్టుకోవాలో, మన అనుదిన జీవితంలో మనం ఎలా బ్రతకాలో అనేది మనకి బాగా అర్థమవుతుంది. కనుక కొర్నేలి చేసినటువంటి పరిస్థితి ఏంటి తెలుసా? భక్తి చేయువాడై ఉన్నాడు. ఈరోజు నీ ఇంట్లో, నా ఇంట్లో, మన ఇంట్లో, అందరి ఇంట్లో కూడా భక్తి అనేది ఉంటే కక్షలు ఉండవు, పోరాటాలు ఉండవు, తగాదాలు ఉండవు, విభేదాలు ఉండవు. ఐక్యత, ప్రేమ, సంతోషం అనేది ఏర్పడుతుంది. భక్తి అనేది మనిషికి ప్రేమను నేర్పిస్తుంది. కొర్నేలి మరొకటి చేశాడు, ఏం తెలుసండి? ధర్మము చేయువాడై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ధర్మము అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు మన దేశంలో కానివ్వండి, మన రాష్ట్రంలో కానివ్వండి, లోకంలో చాలా చోట్ల బహు పేదవారు అనబడిన వారు చాలామంది ఉన్నారండి. ఇంకా భయంకరమైనటువంటి దీన స్థితిలో తినడానికి ఆహారం లేక, ధరించడానికి వస్త్రాలు లేక, ఉండడానికి నివాసం లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి ధర్మం చేయటం అనేది ఆశీర్వాదకరమైనటువంటి విషయం. చాలామంది చూడండి, మన ఇండ్లకు ఇచ్చేస్తూ ఉంటారు కొంతమంది ధర్మం చేయమని. అటువంటి పరిస్థితుల్లో మనకి కలిగి ఉన్నది ఏదో వాళ్ళకి ధర్మం చేయగలిగితే గాక దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మరొకటి ఏంటి తెలుసా కొర్నేలు చేసింది? ప్రార్థన. మూడో విషయం ఏంటంటే ప్రార్థన చేయవాడై ఉన్నాడు. తన ఇంటి వారందరితో కలిసి ప్రార్థన చేయవాడై ఉన్నాడు కాబట్టి దేవుడు అతనిని ఆశీర్వదించాడు. ప్రార్థన ఎందుకు చేయాలి అని అంటే, దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు మనం ప్రార్థన చేస్తే మన మనస్సు నెమ్మదిగా ఉంటుంది. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, మన అవసరతలన్నీ తీరుతాయి. కాబట్టి ఈరోజు మొదటిగా నీవు చేయవలసింది ఒకటి భక్తి, రెండవది ధర్మము, మూడవది ప్రార్థన. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. కన్నులు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు నాయన. ఈ డైలీ మన్నా అనే కార్యక్రమం ద్వారా బిడలకి నీ వాక్య సందేశాన్ని అందించడానికి మీరిచ్చిన మంచి సమయాన్ని బట్టి వందనాలు. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను దీవించండి, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఈ ప్రార్థన స్వీకరించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.